కాలువ శ్రీరాంపూర్ మండలానికి చెందిన ఐదేండ్లు ప్రజాప్రతినిధులుగా చేసినాం అనుకున్న నాయకులు మరి చాలా సందర్భాలలో చాలా ప్రాంతాలలో తోసింది ఏదో మాట్లాడతారు. పెద్దలు విజ్జన్న గారు పోన్లేని తెలిసి తెలియక ఏదన్నా మాట్లాడితే వదిలేయండి అంటే నిన్నటి సందర్భంలో విజ్జన్న గారి పేరు కూడా తీసారు. ఆ తీసినటువంటి క్రమంలో వాళ్ళ బాధ ఏందట అంటే మల్యాల పోచంపల్లి మధ్యలో రైతులకు బాగా ఇబ్బంది అవుతుందట. పదేళ్ళు వాళ్ళు పెద్దది గడితే అదట కనబడకుండా గద్దలు ఎత్తుకపోయినాయట. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఏం చేస్తారు అనేది వాళ్ళ వాదన. మరి పది సంవత్సరాలు మీరే ఉన్నారు కదా, బంగారు తెలంగాణ అన్నారు కదా, మరి బంగారం మీ ఇల్లు అయింది కానీ మరి మల్యాల తోవ ఎందుకు కాలేదో, పోచంపల్లి తోవ ఎందుకు కాలేదో చెప్పాలి. నేను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు మల్యాల పాఠశాలల్లో నాలుగో తరగతి నుంచి ఏడో తరగతి దాకా చదువుకున్నాను. నాకు అక్కడ అణువణువు ఆ నేల తెలుసు, ఆ ప్రజల కష్టం తెలుసు, ఆ రైతుల కష్టం తెలుసు. నేను ఒక రైతు బిడ్డను, నేను స్వయాన రైతును. కనుక మరి మాట్లాడేటప్పుడు కనీసం కాస్త పేపర్ నాలెడ్జ్ కూడా మినిమం రాజకీయాలలో ఉన్నప్పుడు మరి తోటివాడు కూడా మరలా మనం ఏదన్నా అంటే మనకు వైపు కూడా చూపిస్తాడు అనుకోవాలి. మరి నలభై ఆరు లక్షలతో ఆగస్టులో మరి ఎమ్మెల్యే గారు ఒక ఆ బ్రిడ్జికి శాంక్షన్ ఇప్పించారు. ఇప్పించారు అనేది కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అందరికీ ఈ సమాచారం తెలుసు. మరి పెద్దలు లంక సదన్న గారు నాకు నలభై ఆరు లక్షలు సరిపోవని అలిగితే అక్కడ మేము జిలేబీలు పంచుకునేది బంద్ అయింది. లేకుంటే అక్కడ కూడా ఆ మల్యాల్లో కూడా జిలేబీ పంచుకోవాల్సి ఉండే, ఆ అటువైపు దారిన పోయే రైతులకు కూడా జిలేబీ తినిపించవలసి ఉండే. నాకు నలభై ఆరు చనిపోవన్నా నాకు కోటి పైన కావాలని అంటే ఈ నలభై ఆరు వర్క్ ఈ మధ్యకాలంలో టెండర్ అవుతుంది, ఈ వారం పది రోజులలో వర్క్ అవుతుంది. ఈ సమాచారం అన్న తీసుకొని పోపోతుంది. పోవాలి, పోతే ఎట్లా చేయాలి, దానికి ఏం చేయాలి అని రోజు పొద్దున్న లేస్తే గడిచిన ఇరవై నెలల్లో మీరు ఎన్నడీ పార్టీలకు వద్దామని మస్తు తిప్పల పడబడతారు, అది గోస పడబడతారు. ఆ ఎమ్మెల్యే దగ్గరికి, ఈ మంత్రి దగ్గరికి, ఇటు అటు పోయేది మీ పార్టీ వాళ్ళకి తెలుసా, మా పార్టీ వాళ్ళకి తెలుసా? మా వాళ్ళు అద్దనబట్టిరి. అద్దంటే గిదా చేసేది, అద్దంటే చేస్తే దానికి ఇంకో మార్గం, ఇంకో బతులాడుకోవాలి. ఎమ్మెల్యే గారిని మాట్లాడేంత స్థాయి మీది కాదు. ఇంకో పెద్ద మనిషి మాట్లాడతాడు, ఇక్కడ ఏం అభివృద్ధి జరగలే. మరి ఐదేళ్ళు మీరు కూడా పెద్దలు ఎంపీపీగా ఉన్నారు, మీరున్న ఆఫీసు జంగల్ లెక్కుండే, దండకారణ్యం అని పేరు విన్నాం, ఆ ఆఫీస్కి వస్తే దండకారణ్యం దాకా ఉండే. మొన్న మరి ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత దాన్నంతా మరి శుభ్రం చేసి వాళ్ళు ఒకటి పచ్చని హరితంగా మార్చినటువంటి సందర్భం మీ కళ్ళకు కనబడుతుంది. ఆ పక్కనే ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్ అప్పుడున్న ఎంపీపీ గారు కడితే ఆ పక్కన గోడ గూల కొడితే ఆ గోడ కనీసం కట్టకపోతుంది. ఇవన్నీ మరి ప్రజలు అనుకోరు అనుకుంటారా, లేకుంటే ప్రజలకు తెలియదు అనుకుంటారా, మనం ఏది చెప్తే అది వింటారు కాబట్టి అది నిజమని అనుకుంటారా? మీరు ఆలోచన చేయాలి. ఇప్పటికైనా మీరు పది సంవత్సరాలల్లా వడ్ల పరిస్థితి చూసిర్రు, ఏ రైతును అడిగినా చెప్తాడు. అందులో నేను రైతునే, నా లారీలు ఎన్ని క్వింటాలు పోయినాయో నాకే తెలుసు. కాలిపోని పోనీ అని మా ఇంటోళ్ళు అంటే పోనీ అంటే పోనిచ్చినటువంటి సందర్భం. అట్లా నాలాంటి రైతులందరూ పోనిచ్చారు. ఇవన్నీ తెలుసు. పందిళ్ళ చెరువు మట్టి ఏంటిదో తెలుసు, ఓడేళ్ల ఇసుక క్వారీ తెలుసు, అన్ని జీవితాలు తెలుసు. మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. పెద్దలు ఎమ్మెల్యే గారి విజయన్న గారి గురించి మాట్లాడేటప్పుడు మరీ జాగ్రత్తగా మాట్లాడాలి. మన స్థాయి ఏంది, మన స్థితి ఏంది, మనం ఎక్కడి నుంచి వచ్చినాం, మన పరిస్థితి ఏందని. ఇంకొక చిన్న విషయం చెప్తా. రెండు వేల పదమూడులో విజయన్న గారు మా గ్రా మా ఊర్లో గ్రామ పంచాయతీ లేకుంటే ఒక గ్రామ పంచాయతీ భవనం ఇచ్చిండు. ఆ భవనం కట్టిర్రు. అందులో ఇద్దరు సర్పంచులు వేయరు, రెండు టర్ములు ఎమ్మెల్యేలు వేయరు. యూరినల్స్ అలా కూర్చుండే వాళ్లకు కనీసం వాష్రూమ్ వాడుకోవడానికి లేదు. సగం పిట్టగోడంత పెట్టి అక్కడికే వర్క్ పైసలు అయిపోతే వదిలేస్తే స్టిల్ ఈ రోజు అట్లనే ఉన్నది. మొన్నటికి మొన్న విజయన్న గారు మా ఊర్లో శంకుస్థాపనలకు మరి దేవాలయంలో ఒక కార్యక్రమం ఉంటే వచ్చినటువంటి సందర్భంలో అన్న మీరు ఎక్కడ ఉంచిర్రో అది అక్కడనే ఉన్నదని చూపించిన. మరి అందులో కూర్చున్న సర్పంచ్లకు తెలియదా? మరి మీరు పరిపాలకులుగా ఉన్నటువంటి మీకు తెలియదా? మరి మీకు ఆ ఊరితో బాగా సంబంధాలు ఉన్నాయనుకున్నప్పుడు నువ్వు ఏ వాడకి ఏ రోడ్ వేసినావో ఒక్కసారి రా, లేకుంటే నాకు ఫోన్ చేయి, నా నెంబర్ నీ దగ్గర ఉండే, నీ నెంబర్ నా దగ్గర ఉండే. మాట్లాడేటప్పుడు మనం సమాజంలో ఉన్నాం, మనకు మనం ఆత్మను చంపుకొని మాట్లాడద్దు, దాని కర్మ ఫలితం ఉంటుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఇబ్బంది అవుతుందని కనీస జ్ఞానం లేకపోతే మరి ఇబ్బంది అవుతుంది. కనుక ఈ మండలంలో పెద్దలు విజయన్న గారు గెలిచిన తర్వాత ఈ ఇరవై మాసాలల్లా వంద కోట్ల పైన పనులు ఉన్నాయి. కావాలంటే ప్రెస్ వాళ్ళందరికీ కూడా చిట్టి ఇస్తాను. పొత్కపల్లి నుంచి వెళ్ళి శ్రీరాంపూర్ రోడ్ కానీ, మడక నుంచి వెళ్ళి పెగడపల్లి రోడ్డు కానీ, తర్వాత ముప్పై ఒక్క పాఠశాలలకు నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చారు. ఏ పాఠశాల కన్నా మీరున్నటువంటి టైంలో ఇస్తే మీరు పోయి మీ శిలా పలక ఉంటేనో లేకుంటే మీ పేరు ఉంటేనో చూసుకోవాలి. ప్రతి ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు కానీ, తర్వాత ఐదు ఐదు గ్రామ పంచాయతీ భవనాలకు కోటి రూపాయలు, ఇట్లా ఒక వంద కోట్ల పనులు ఇవాళ జరుగుతూ ఉన్నాయి. మరి వీటిని మీకు కనబడతలేవా? మరి ఏ ఊర్లో ఏ పని కావాలని వీళ్ళందరినీ కూర్చోబెట్టి ఎమ్మెల్యే గారు ఏ వాడకు ఏది కావాలి, ఇది మీకు ఇప్పుడు ఇస్తా, ఇది తర్వాత ఇస్తా అని మరీ మరీ కూర్చోబెట్టి చెప్పి ఇది పలానా కార్యకర్త చేసుకుంటాడని చెప్పి. అంతకుముందు మీరు కుప్పల కుప్పలు పెడితే చేసేటోళ్ళు మీరేనే, బుగ్గలు పెడితే మీరేనే, స్తంభం పెడితే మీరేనే, చెట్టు పెడితే మీరేనే, అన్నీ పెడితే మీరేనే. ఇప్పుడు అట్లా లేదు. కార్యకర్తలు ఏ ఊర్లో ఎన్ని పనులు చేసుకుంటారో ఇలా రాసి ఉన్నది వంద కోట్ల పైన పనులు ప్రజలు కార్యకర్తలు చేసుకున్నటువంటి పని ఇప్పుడు పత్రికలకు ఇచ్చినాం. తర్వాత నలభై ఆరు లక్షలతోని ఏదైతే పోచంపల్లె రోడ్డు మీరు నిలబడి నిన్న మాట్లాడినటువంటి మట్టి కూడా విజ్జన్న గారు పోయమంటే పోసినటువంటి మట్టే, వేసినటువంటి పైపే మీరు గుర్తుంచుకోవాలి. మీరు అనుకోవాలి కదా, మరి పదేళ్ళ కింద మన కాళ్ళ కింద ఉన్న మట్టి మనం పోసిన మట్టేనా ఇది అని ఆలోచన చేయాలి కదా. కొట్టుకపోతుంది. ఇప్పుడు ప్రకృతి వైపరీత్యాలకు మనం కారకులం కాం, అది మనం ఏం చేయగలిగేది లేదు. కానీ సమస్యలు తీర్చవలసినటువంటి బాధ్యత పరిపాలకుల మీద ఉంటుంది, అది తప్పేం కాదు. ఆ క్రమంలో విజయన్న గారు హైదరాబాద్లో ఉన్నటువంటి సమయంలో లంక సదన్న గారు వాళ్ళ మనవడి విషయంలో ఊర్లో లేకున్నా సదన్నకు ఫోన్ చేసి అక్కడ అది తెగిపోయిందట, మీరు వెళ్ళండి చూడండి అంటే పెద్దలు సారయ్య గౌడ్ గారు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి మీడియా వాళ్ళందరినీ కూడా అక్కడికి మల్యాల రైతులను కూడా ఆహ్వానించడం జరిగింది. చూసిండ్రు. అప్పటికప్పుడు రెండు పైపుల యొక్క ఇంకా ఉన్న వాటికి అడిషనల్గా వేసి దాని మీద మొరం పోసి నడిపించినటువంటి క్రమం ఆ రైతులకు తెలుసు, అక్కడ ఉన్నోళ్ళకు తెలుసు. ఆ చుట్టూతో ఉన్నటువంటి అక్కడికిక్కడికి ఉన్నటువంటి చెట్లను తొలగించినటువంటి విషయం కూడా అక్కడ ఉన్న రైతులకు తెలుసు. మరి ఇవన్నీ తెలియంగా కూడా ఏదో తెలియని వాళ్ళని దొరకబట్టుకొని ఏదో మాట్లాడు అని ఆ సవాళ్ళు ప్రతి సవాళ్ళు, అందరం రైతులమేనే, మేము వ్యవసాయం చేస్తలేమా ఏంది? తెల్లంగేసుకున్నాం, ఇది ఇప్పితే మా అంత వ్యవసాయం చేసే రైతు ఎవ్వరు లేరు. కాబట్టి జాగ్రత్త మాట్లాడాలి. ఇప్పటికైనా గుర్తు తెచ్చుకోరి. వడ్ల కటింగ్ అంటారు, లేకుంటే అక్కడ యూరియా అంటారు. యూరియా అనేది దేశవ్యాప్త సమస్య, అది ఒక్క ఇక్కడి సమస్య కాదు. అది బీజేపీ పాలిత రాష్ట్రాలలో కూడా ఆ పరిస్థితి ఉన్నది. గతంలో బీఆర్ఎస్ పాలన ఉన్నటువంటి సందర్భాలలో కూడా మరి మీడియాలలో ఉన్నాయి. మీరు గూగుల్లో కొట్టుకోరి, నెట్లో కొడితే మీకు ఏ ఏ ఇయర్లో యూరియా కొరత వచ్చిందో అనేటువంటి విషయం కూడా మీకు తెలిస్తే దయచేసి చూడాలని. ఇక మీరు అప్పుడు కట్టిన రోడ్లు చూద్దాం, అప్పుడు కట్టినటువంటి చెక్ డ్యాములు చూద్దాం. మీరు ఎప్పుడు టైం ఇస్తారో చెప్తే మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. మా ఊర్లో మిర్జంపేటలో చెక్ డ్యామ్ కట్టిర్రు. ఆడ చెక్కు లేదు, డ్యాము లేదు, కానీ పక్కన ఉన్న భూములు లేకుండా పోయినాయి. వాళ్ళ ఆ భూముల యొక్క ఆనవాళ్ళు కూడా లేవు. ఇది నా భూమి అని గుర్తుపట్టలేని విధంగా వాళ్ళ ఆనవాళ్ళు లేకుండా పోయినాయి. హుస్సేన్ మియా వాగు మీద కట్టినటువంటి చెక్ డ్యామ్ ఎక్కడన్నా ఉన్నదా? మీరు కట్టిన టైంలో ఒక్కసారి చూసుకోరు. ఎండాకాలంలో మే నెలలో హుస్సేన్ మియా వాగుకు వాగులో నీళ్లు పారించినటువంటి ఘనత విద్యన్నది, సారయ్య గౌడ్ గారిది, ఇక్కడ ఉన్న సదన్నది, వీళ్ళందరిది కూడా. మరి ఆ ఈ పంటలు పండించిన కాలువ శ్రీరాంపూర్ రైతులు మీకు కనబడలేదా? మరి ఆ చెక్ డ్యాములు కూలిపోయినటువంటి అంశం మీకు తెలియదా? ఇప్పటికి కూడా మిర్జంపేటలో అప్పుడు వి విజన్న మరి సబ్ స్టేషన్ నిర్మాణం చేస్తే ఆ ఒకే లైన్ వరుస ఉండడం వల్ల ట్రిప్ అయితే ఇబ్బంది అవుతుందని పొత్కపల్లి వైపు నుంచి కూడా అడిషనల్గా ఇప్పుడు మల్యాల వయ ఇట్లా అని ఇంకొక లైన్ కూడా గుంజడం జరిగింది. ఇవన్నీ రైతులకు సంబంధించినటువంటి అంశాలు కాదా? ఇవన్నీ ఆర్థిక కొలమానంగా ఎట్లా చూడగలుగుతారు? మీకు ఏమర్థమవుతుంది? దయచేసి ఇదే చివరిది అయిపోవాలి. మీరు పెట్టదలుచుకుంటే సమస్య వాస్తవమైంది అయితే మీరు గతంలో చేసి ఉంటే, మీరు ఎక్కడన్నా ఐదేళ్ళల్లో మీరు ఇద్దరు పదవులల్లో కూర్చున్నటువంటి సందర్భంలో ఏ ఊర్లో ఏదన్నా ఒక సమస్య మీరు తీర్చుంటే ఇది తీర్చున్నామని నాకు ఫోన్లో చెప్పండి, లేకుంటే మెసేజ్ పెట్టండి. మరి మా ఊర్లోనైతే మీరు చేసింది ఏ పని నాకు కనవల్లే. మరి నేను ఊర్లోనే బతుకుతా, ఊర్లోనే ఉంటా. దయచేసి ఇంకొకసారి ఇది పునరావృతం కావద్దు. విజ్జన్నను ఉద్దేశించి మాట్లాడే దమ్ము లేదు. అసలు విజ్జన్న మీద మరకలేనటువంటి మనిషి. ఒకటి తెల్లని వస్త్రానికి ఎంత మా చిన్న డాట్ పడితే గుర్తుపట్టచ్చో విజ్జన్న విషయంలో కూడా చిన్న మరక చూపించగలరు. చూపించగలిగితే మేము తప్పకుండా దానికి సిద్ధం. ఇందాక మా పార్టీ అధ్యక్షులు చెప్పినట్టు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు చెప్పినట్టు మేము పట్టుకత్తాం పేపర్లు ఈ రెండేళ్లలో జరిగినటువంటి, ఇరవై నెలల్లో జరిగినటువంటి పదేళ్ళల్లో పట్టుకరారి. మీరు చేసిన పనులను చూద్దాం, మీరు చేసినటువంటి నిర్వాహకం అన్నీ కూడా చూద్దాం. ఇంకొకసారి పునరావృతం కావద్దని ఈ ఇక్కడ విచ్చేసినటువంటి మల్యాల రైతులకు కానీ మరి మాజీ జెడ్పీటీసీ సభ్యులు లంక సాధనకు పార్టీ అధ్యక్షులు.